కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! మల్లికార్జున్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జీవనన్న గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! जोड़ो जोड़ो, भारत जोड़ो! जोड़ो जोड़ो, भारत जोड़ो! नफरत छोड़ो, भारत जोड़ो! जोड़ो जोड़ो, भारत जोड़ो! देश की
नहीं, छोटा, छोटा, छोटा करेंगे, बड़ा आदमी है।
शेखर बीमार है सर।
कुछ नहीं होता, क्या है, बीमारी क्या है?
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
శత్రువు కూడా షుగర్ రావాలి, హెచ్ఐవి రాని కానీ షుగర్
కొంచెం.
మొత్తం ఈ చెమట.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు నందన గారికి మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగాల పార్టీ. ఎందుకంటే గుండు సూది నుంచి ప్రతి ఒక్క ప్రాజెక్టు వరకు కూడా కాంగ్రెస్ పార్టీయే నిర్మించింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని కొంతమంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు. కానీ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ఏదీ లేకుండే, ప్రతి ఒక్కటి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన అట్టడుగు వర్గాల వారికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో కాంగ్రెస్ పార్టీ అనేది ముందుంది. ఇందిరాగాంధీ గారు ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం రావాలి అంటే ఆ ఇందిరమ్మ సేవలు అనేది ప్రతి ఒక్క అట్టడుగు వర్గాల వారికి కూడా తెలుసు. ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇప్పటికీ చూస్తున్నాము అంటే ఆమె చేసిన సేవ. అదేవిధంగా ప్రతి అట్టడుగు వర్గాల వారికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు చేరాలనే ఉద్దేశము, అదేవిధంగా ఉపాధి హామీ పథకం అనేది సెంట్రల్ నుంచి రావడము, ప్రతి గ్రామానికి వెళ్ళాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు చేంజ్ చేస్తున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ అనేది 140వ సంవత్సరం ఈ రోజుకి, కానీ ఎన్నో త్యాగాలతో కూడుకున్న పార్టీ. అదేవిధంగా త్యాగాలంటే ఇదే కాదు, ప్రాణ త్యాగాలు కూడా కూడుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ దేశానికి బాగుపడడానికి ముందడుగేసి ప్రాణాలు అర్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పుడున్న వారు కూడా ఏ ఒక్కరు కూడా చిన్న త్యాగానికి కూడా పూనుకోలేదు. అదేవిధంగా తెలంగాణ రావడానికి ముఖ్య కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సోనియా గాంధీ గారి వల్లనే ఈ తెలంగాణ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చింది. ప్రతి ఒక్క దాంట్లో కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేమందరం గర్విస్తున్నాము. అదేవిధంగా రాహుల్ గాంధీ ఆశయాలను, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క కార్యకర్త నడవాలని కోరుకుంటూ అందరికీ కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బాంబేలో ఒక ప్రైవేట్ కాలేజీలో కేవలం 74 మంది డెలిగేట్స్తో ప్రారంభమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గొప్ప గుర్తింపు పొందింది. నేటికి 140 సంవత్సరాలులో అడుగుపెడుతున్న సందర్భంలో భారతదేశ ప్రజలందరూ కూడా, ప్రపంచానికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, కాంగ్రెస్ పార్టీ అనేది గొప్ప పార్టీ. త్యాగానికి మరో పేరు కాంగ్రెస్ పార్టీ, త్యాగదనులకు మరో పేరు కాంగ్రెస్ పార్టీ. తను దహించుకుపోయి కూడా దేశానికి న్యాయం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క పాత్ర చాలా గొప్పదిగా నేను భావిస్తూ ఉన్నాను. గాంధీ గారు చాలా ఉన్నతమైన వ్యక్తి, లక్షాధికారి, కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా చిన్న దోతి కట్టుకొని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తప్పకుండా ఈ దేశానికి స్వతంత్రం రావాలి అనే ఉద్దేశంతో పోరాటం చేసినట్టు గొప్ప నాయకుడు గాంధీ గారు. కానీ ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి నాయకత్వంలో గుండు పిన్ను కూడా తయారు చేయలేని పరిస్థితులు ఉండే. ఆహార పదార్థాలు కూడా ఇతర దేశాలు తీసుకొచ్చి తినేటువంటి పరిస్థితులు ఉండే. అటువంటిది నెహ్రూ గారి నాయకత్వంలో ఈ దేశానికి ఏమటువంటి హాస్పిటల్, కూడు, గుడ్డ, విద్య, వైద్యం అన్ని రకాలుగా అందించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో, గాంధీ గారి పేరిట ఉన్నటువంటి ఏదైతే పనికి ఉపాధి పథకాన్ని కూడా చేంజ్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం తెచ్చిన ఆ రోజు ఎయిర్పోర్ట్ అనేది అది ఏది టాటాల చేతిలో ఉండేది. కానీ ఆ రోజు నెహ్రూ గారు దీన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఏదైతే భారతదేశానికి ఎయిర్పోర్ట్ అనేది ప్రభుత్వ పరంగా ఉండాలి కానీ ప్రైవేట్ పరంగా ఉండొద్దు అని చెప్పి ఆ రోజు మరి ప్రైవేట్లో టాటా చేతిలో ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్ను ఈరోజు ప్రభుత్వ హయాంలో చేస్తే ఈరోజు ఉన్నటువంటి మోడీ గారు ప్రభుత్వ సంస్థలన్నీ కూడా అమ్మేస్తూ ఉన్నారు.
ఇందిరా భవన్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు నందన గారికి మరియు ఈ చైర్మన్ గారికి మరియు మాజీ చైర్మన్ గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మన కాంగ్రెస్ పార్టీ అనేది డిసెంబర్ 28, 1985లో ఆవిర్భవించడం జరిగింది. స్వాతంత్రానికి మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ ఉద్యమాన్ని, మన స్వాతంత్రం తేవడానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఇది మన భారతదేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీ. జాతీయవాదాన్ని నెలకొల్పి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి వలసదారుల ఉద్యమాలను కూడా వ్యతిరేకించి వారిని ఊతాన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో మన జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ పంచవర్ష ప్రణాళికలను ప్రవేశపెట్టి మన పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అన్ని రకాలుగా ఉపయోగపడే వాళ్ళకు సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి పేరు పేరున కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని 139 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 140వ సంవత్సరం అడుగెడుతున్న శుభ సందర్భం పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసిన తర్వాత ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత పెద్దలు అధ్యక్షులు కొత్త పట్టణ కొత్త మోహన్ గారికి మరియు సోదరుడు Pradesh Congress committee organise secretary Banda Shankar గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి పెద్దలు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఆర్టీఐ మెంబర్ అయినటువంటి సోదరుడు కమటాల శ్రీనివాస్ గారు, అట్లాగే మాజీ కౌన్సిలర్ వచ్చినటువంటి జగిత్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి పిప్పర్ అనితక్క గారు, మిగతా కాంగ్రెస్ కుటుంబాల సభ్యులందరికీ 140 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశంలో కాపాడే party, socialism party. Congress party తర్వాత వచ్చిన బీజేపీ పార్టీ ఏదైతే ఉందో మతతత్వాలు రెచ్చగొడుతూ కాంగ్రెస్ పార్టీని తీసేయాలి, కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని ఆలోచన చేస్తున్నారు. గాంధీల కుటుంబం గాంధీ పేరు వింటేనే మోదీ గారికి వణుకు పుడుతుంది లోపల నుంచి. గతంలో ఏదో స్వాతంత్రం కోరు పోరాడినప్పుడు మహాత్మా గాంధీని కావచ్చు, గాడ్సే గారిని చంపడం జరిగింది. 84లో ఇందిరాగాంధీని అంగరక్షకులు చంపడం జరిగింది. రాజీవ్ గాంధీని 91లో ఉగ్రవాదులు ఐఎస్ఐ చంపడం జరిగింది. గాంధీ కుటుంబం అంటే ప్రాణ త్యాగాలకు భారతదేశానికి నిలయం. అటువంటి గాంధీల కుటుంబాన్ని గాంధీ పేరు పలకకుండా చేయాలన్న కంకణం కట్టుకున్న గాడ్సే మన ప్రధానమంత్రి చెప్పక తప్పదు. ప్రధానమంత్రి గారు గాంధీ పేరున ఏదైతే గ్రామీణ ప్రాంతంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా గాంధీ మహాత్మ పేరు ఉంటే ఆయన గాంధీ రెండు అక్షరాలు రాత్రిపూట నిద్రపడతలేవు, ఆయన కలవరిస్తుండు గాంధీ గాంధీ అని. ఆ కలవరింపు తగ్గించడానికి కొరకు గాంధీ పేరు మార్చి ఏదో స్కీమ్ పెడుతుండేవారు. గాంధీ పేరుతోటే గ్రామీణ ప్రాంతంలో ఆ కార్యక్రమం ఫేమస్ అయింది. ప్రతి గ్రామీణ కుటుంబంలో 100 రోజుల పండుగ, 100 రోజుల పని అనేది నానుడు వెళ్ళిపోయింది ప్రతి గ్రామంలో. ఏమైనా పని లేదా, 100 రోజుల పని నాకు కూడా కావాలని జాబ్ కార్డు కొరకు అప్లై చేసుకునే స్థాయిలో ఉన్న తరుణం లోపల పేరు మార్చి ఉపాధి హామీ పథకం, జాతీయ ఉపాధి పథకాన్ని కూడా గాంధీ పేరు మారుతుందంటే మోదీ గారికి గాంధీ కుటుంబానికి ఎంత భయం ఉందో కొంచెం దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు భారతదేశం 40 ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు తరిమి కొట్టినప్పుడు భారతదేశంలో గుండు పిన్ను కూడా తయారు చేసుకున్న స్థాయిలో లేము. మోదీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటుర్రు, కాంగ్రెస్ ఏం, అసలు కాంగ్రెస్ లేకపోతే నువ్వెక్కడో, నువ్వు ఎక్కడో అప్పుడు ఏమైనా పుట్టినవా? నీకు ఆలోచన కలగాలి. అసలు భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకుపోయి ఐక్యరాజ్య సమితి చైర్మన్ అయింది ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు, చెప్పక తప్పదు. అది కూడా నీకు ఆలోచన లేకపోతే నువ్వు ప్రధానమంత్రి సీట్లు ఎట్లా కూర్చున్నావు, నీకే ఆలోచన కలుగుతలేదు. ఐక్యరాజ్య సమితి పిలిచిచ్చిన పదవి ఇందిరాగాంధీ శూరత్వం ఎప్పుడైతే 1971లో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ చేసిందో అప్పుడు వారికి మార్కులు పడ్డాయి. మార్కులు పడ్డాక ఐక్యరాజ్య సమితి ఇన్వైట్ చేసి ఆ ఇన్వైట్ లోపల వారిని 78 సంవత్సరం 79లో మోస్ట్లీ ఐక్యరాజ్య సమితి అధ్యక్షురాలు చేసింది. ప్రపంచంలో అధ్యక్షురాలు చేసిన ఏకైక వ్యక్తి భారతీయురాలు ప్రధానమంత్రి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చెప్పక తప్పదు.